మనలో చాలామందికి ఏ పని మొదలుపెట్టినా అందులో మనం విజయం సాధించాలనే ఉత్సాహం చాలామందికి ఉంటుంది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మనం కొన్ని విషయాల్లో ఓడిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మనకి తోడుగా ధైర్యంగా ఉండడానికి, ఈ విజయాలను అందించడానికి ఈ విజయలక్ష్మి గాయత్రి మంత్రం అయితే మనం ప్రతిరోజు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి ఆ తల్లి ఆశీస్సులు ఉంటాయండి. ఆ స్తోత్రం ఏంటో చదువుకుందామా? జయరూపిణ్యై విద్మహే విజయధాత్రై ధీమహి తన్నో జయ ప్రచోదయాత్. జయరూపిణ్యై చ విద్మహే విజయదాత్రై ధీమహి తన్నో జయ ప్రచోదయాత్. ఈ విధంగా ఎవరైతే అమ్మవారి నామాన్ని ప్రతినిత్యం స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. Please subscribe.